రైట్, ప్రస్తుతం భారత్ పాక్ మధ్య యుద్ధం కొనసాగుతుంది. ఆపరేషన్ టూ పాయింట్ ఓ కొనసాగుతుంది. దీనిపై డిస్కస్ చేద్దాం. మనతో పాటు స్టూడియోలో కల్నల్ డాక్టర్ సుంకర శ్రీనివాసరావు మనతో పాటు లైవ్లో ఉన్నారు. అలాగే జూమ్ నుంచి పొలిటికల్ Analyst Koteshwar Rao ఉన్నారు. Sir good evening sir. Good evening sir.
Good evening.
Good evening అండి. జై హింద్.
Good evening sir Koteswara sir.
Good evening అండి, చెప్పండి.
Yeah sir, చూస్తున్నాం సార్, నిన్న సాయంత్రం నైట్ మొదలుపెట్టింది పాక్ యుద్ధం, ఈరోజు మార్నింగ్ ఫోర్ వరకు అయితే కొనసాగింది. ఎలా చూడొచ్చు సార్ ఇది?
యుద్ధం అనే దాన్ని మనం ఆ పదప్రయోగం ఇంతవరకు ప్రభుత్వమే చేయలేదు. దాడులు, రెండు దేశాల మధ్య తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఇవాళ ఇంతవరకు అలాంటి దాడుల గురించి అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఏమీ లేవు. బహుశా రాత్రితోటి అవి దానికి స్వస్తి పలికారా అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. అలా పలకటం మంచిదనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే ఆ, వేరే ఇతర సందర్భాల్లో చూసినప్పుడు కూడా ఆ విధంగా, అంటే ఇరాన్, ఇజ్రాయెల్ వాళ్ళ మధ్య జరిగినటువంటిది కూడా అదే విధంగా ముగిశాయి, యుద్ధానికి దారి తీయలేదు. పహల్గామ్ దాడికి లేదా దుర్మార్గానికి ప్రతి ప్రతీకారంగా మనం దాడి చేశాం. ఆ దాడిని దానికి ప్ర- ప్రత్యే ప్రతిదాడిగా అక్కడ ఉన్నటువంటి జనాలను ఉపయోగించుకో జనాలని సంతృప్తిపరచడానికి పాకిస్తాన్ కూడా మన మీద దాడి చేసింది. దాన్ని మనం సమర్థవంతంగా తిప్పికొట్టాము. అందువలన చెల్లుకు చెల్లు అన్నట్టుగా పాకిస్తాన్ ఇక దాడులు మళ్ళా ప్రారంభించకుండా ఉంటే ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితే కొనసాగుతుంది. లేకపోయేట్లయితే తిరిగి మళ్ళా మనం గట్టిగా దానికి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. అందువలన ఇప్పుడు బంతి పాకిస్తాన్ కోర్టులోనే ఉన్నది అనేది నా అభిప్రాయం. ఇది చెప్పదలుచుకున్నాను.
Right sir. Sir.